Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు వ్లాగ్ అనమాట. మొన్న ఆఫ్టర్నూన్ వరకు చూపించాను కదా, సో ఈరోజు ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు వ్లాగ్ చేద్దామని అనుకున్నాను. సో ఎంతవరకు వీలవుతుందో చూసేసేయండి. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ నేనైతే గులాబ్ జామున్ చేయబోతున్నాను. యాక్చువల్లీ టూ త్రీ స్వీట్స్ అనుకున్నాను స్వీట్ చేద్దామని, బట్ అందులో మా ఇంట్లో గులాబ్ జామున్ అయితే ఓకే అని చెప్పారు, అందుకే గులాబ్ జామున్ చేసేద్దాం అనుకున్నాను. అండ్ మొన్న వ్లాగ్లో హెల్దీగా పెట్టాను కదా, మేము ఎప్పుడూ హెల్దీగా తింటామని ఏం లేదు, అన్ని రెస్టారెంట్స్కి వెళ్తాము, అన్నీ ఫుల్గా తింటాం అనమాట మంచిగా. సో అప్పుడప్పుడు హెల్దీగా కూడా తినాలి అన్నట్టు హెల్దీ ఆప్షన్స్ ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం హెల్దీగా తింటుంటాము. బట్ ఈ రోజు అయితే గులాబ్ జామ్ అయితే చేయబోతున్నాను. నెక్స్ట్ ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తాను వ్లాగ్ అయితే, ఎక్కడ దాకా వీలైతే అక్కడ దాకా కంటిన్యూ చేస్తాను వ్లాగ్. సో చూసేసేయండి, let's get into the video.
పెళ్ళి కాకముందు అసలు sweet అంటేనే అలవాటు ఉండేది కాదు. పెళ్ళి అయిన తర్వాత మా ఇంట్లో sweet ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అనమాట. సో అందుకని మా హస్బెండ్ కోసం అయితే గులాబ్ జామున్, క్యారెట్ హల్వా, బ్రెడ్ హల్వా, సేమియా పాయసం ఇలాంటివి అయితే చేస్తుంటాను నేను. సో మా అత్తమ్మ నేనైతే చికెన్ లవర్స్, మా ఇద్దరికి చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే గులాబ్ జామ్ పౌడర్లో two tablespoons of milk వేస్తున్నాను. తర్వాత వాటర్తో కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. సో చపాతీ పిండి కలిపినట్టు ప్రెస్ చే గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా లైట్గా ఫింగర్స్తో కలుపుకో ఒత్తుతూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ కలపడం అయిపోయింది. నెక్స్ట్ చేతికి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పిండి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్స్ చేసుకుంటే బ్రేకేజెస్ అనేవి ఉండవు అనమాట. సో ఆయిల్లో వేయించినప్పుడు కూడా మనకు బ్రేకేజెస్ అనేవి అయితే ఉండవు. సో ఆయిల్ హీట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం గీ వేసి హీట్ చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటాయి. అండ్ షుగర్ వాటర్ కూడా ఒక సైడ్ పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ అయితే గులాబ్ జామున్స్ అన్నీ రౌండ్ చేసేస్తున్నాను. మా చిన్నోడైతే తను లేవకముందే నేను కంప్లీట్ అయితే చేయాలనుకున్నాను, కానీ మధ్యలోనే లేచేశాడు. సో ఇక్కడ ప్రొటెక్టర్స్ అనేవి లేకుంటే వాడు దిగి వచ్చేస్తాడనమాట. సో ఇలా ఉన్నప్పుడు మాత్రం కూర్చొని ఏడుస్తూ ఉంటాడు, నేను రావాలి నేను ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఒకవేళ మా అత్తమ్మ ఉంటే మా అత్తమ్మ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాడనమాట. సో ఇలా చిన్న చిన్న పిండి ఇస్తూ కొంచెం మాట్లాడిపిస్తుంటే నార్మల్ అయిపోతాడు. సో ఆయిల్లో మాత్రం ఫ్రై చేసేటప్పుడు మాత్రం తనని పైన ఉంచలేదు, కిందికి దించేశాను. సో ఫస్ట్ ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోయిండే, సో వేయంగానే కొన్ని అయితే మాడిపోయాయి, ఒక త్రీ ఫోర్ పీసెస్ ఇదిగో ఇక్కడ చూపిస్తున్నవి. ఇంకా నెక్స్ట్ నుంచి నెక్స్ట్ వాయి మాత్రం మంచిగా వచ్చాయన్నమాట, బాగా క్రిస్పీగా వచ్చాయి. నాకు స్వీట్ వాటర్లో వేసే కంటే ముందే తినేసడం అయితే చాలా ఇష్టం, అవి చాలా బాగుంటాయి. నాకు స్వీట్ వాటర్లో వేయడం అంత పెద్దగా ఇష్టం ఉండదు. ఇవైతే మా హస్బెండ్ కోసమే, నేనైతే నార్మల్ డ్రై ఐటమే తినేస్తాను. నెక్స్ట్ నా ఐస్ ఏదో కొంచెం ఇదిగా ఉంటే చూయించుకోవడానికి అయితే డాక్టర్ అగర్వాల్స్ హాస్పిటల్కి అయితే వచ్చేసాను. నెక్స్ట్ డిన్నర్కి అయితే మా ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్కి వెళ్ళాము, tales of Telugu. సో ఇక్కడైతే అంబియన్స్ అంతా పర్లేదు, బాగుంది. అండ్ మేమైతే స్టార్టర్స్ అయితే కరకర కోడి అనేది ఆర్డర్ పెట్టాము. సో ఇదే అదే అనమాట, చాలా బాగుండే.
కరకర కోడి అండ్ ఫిష్ స్టిక్ సారీ కోడి స్టిక్స్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇది కూడా చాలా బాగుండే. అండ్ నెక్స్ట్ అయితే పెసర వడలాగా ఆర్డర్ పెట్టాము. ఇది మటన్తో వచ్చింది. నేను మటన్ తినను బయట, సో వడ ఒకటే టేస్ట్ చేస్తుంటే నాకు అస్సలు నచ్చలేదు. సో ఇది వచ్చేసి బోటి, ఇది కూడా మా ఫ్రెండ్సే తిన్నారు, అది కూడా బాగుందంట. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పులావ్ ఇంకా మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. సో నాకు స్టార్టర్స్ బాగా నచ్చాయి కానీ పులావ్ అంత నచ్చలేదన్నమాట. పర్లేదు, ఫ్లేవర్ఫుల్గానే ఉంది. నాకు కొంచెం ఇంకా స్పైసీగా కొంచెం సాల్ట్ పడితే బాగుండన్న ఫీలింగ్లో ఉండింటి. కర్డ్ రైస్ కూడా ఆర్డర్ పెట్టాము. అండ్ స్టార్టర్స్ అయితే నాకు బాగా నచ్చాయి. అయితే పలావ్ అయితే పర్లేదు, కానీ ఇలా కొంచెం టేస్టీగా ఆనియన్, చికెన్, రైస్ అన్నీ పెట్టుకుంటే బాగానే ఉంది. కానీ కొంచెం సాల్ట్ కారం పడితే బాగుండు. Please subscribe and like for more videos guys. Bye.